పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహనరంగా అని పలువురు నాయకులు పేర్కొన్నారు. వంగవీటి మోహనరంగా 36వ వర్ధంతిని ఎల్ఆర్పేటలో ఘనంగా నిర్వహించి రంగా సేవలు స్మరించుకున్నారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని మూడు బొమ్మల సెంటర్ వద్ద విజయవాడ మాజీ శాసనసభ్యులు దివంగత నేత వంగవీటి మోహన్ రంగా 36వ వర్ధంతిని గురువారం ఘనంగా నిర్వహించారు. మాజీ కౌన్సిలర్, సీనియర్ న్యాయవాది హరిదాస్ గౌరీశంకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు రంగా అభిమానులు పాల్గొని నివాళులు అర్పించారు. వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రంగా సేవలను ఈ సందర్భంగా స్మరించుకున్నారు. ఈ సందర్భంగా హరిదాస్ గౌరీశంకర్తో పాటు పలువురు నాయకులు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతగానో పాటుపడ్డారని అన్నారు. రంగా ప్రజల కోసం పుట్టిన మనిషి అని, ఆయన జీవితం అంతా కూడా ప్రజాసేవలో ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి అని ఆయన కొనియాడారు. ఆయన చనిపోయే వరకు కూడా ప్రజా జీవితంలోనే ఉన్నారని, నాడు రాజకీయ పరిస్థితుల వల్ల ఆయన మరణం సంభవించిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ బండారు రవికాంత్, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, గురువుశెట్టి శ్రీనివాస్, బొత్సు శ్రీనివాస్, పోలిశెట్టి సాయి, తోట వంశీకృష్ణ, ఈశ్వర్, కొండూరు శివయ్య, మామిడిబత్తుల శ్రీనివాస్, బెల్లపు యశ్వంత్ కుమార్, వై శరత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మాజీ శాసనసభ్యులు, దివంగత నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 30వ వర్ధంతి. మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి స్థానిక రామలింగేశ్వరపేటలోని ఆయన విగ్రహానికి ఈ రోజున స్థానిక నాయకులు, కార్యకర్తలు, రంగా అభిమానులు పార్టీలకు అతీతంగా మరి ఈ రోజున ఆయన్ని స్మరించుకోవడం జరిగింది. 36 సంవత్సరాలు అయినా కూడా ఒక వ్యక్తి చనిపోయి ఒక సాధారణ ఎమ్మెల్యే, ముఖ్యమంత్రులు, మంత్రులు, గవర్నర్లు, రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు ఎంతమంది చనిపోయినా కూడా మరి వారిని గుర్తుంచుకుంటారు, గుర్తుంచుకోరు. కానీ ఒక సాధారణ నిరుపేద కుటుంబంలో పుట్టి పేద ప్రజలకి వారి యొక్క ఆశయ సాధనకి మరి కృషి చేసి ఎనలేని పేరుగాంచారు వంగవీటి మోహన్ రంగా. ఆ రోజునున్న సామాజిక రాజకీయ పరిస్థితుల వల్ల మరి బడుగు బలహీన వర్గాలకి తన వంతు సహాయం చేయాలి, నేనంటూ ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకున్నందుకు పేద ప్రజలకి తన వంతు సహాయం చేయాలని ఒక సదుద్దేశంతో మరి ఆనాడు నిరాహార దీక్ష పూనుకోవటం, మరి ఆయన అకాల మరణం చెందడం మనందరికీ తెలిసిందే. మరి ఈ రోజుకు 36 సంవత్సరాలు అయినా కూడా మనం అందరం కూడా ఆయన గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి సేవ ఆ మరువలేని తెలియజేస్తుంది.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బెజవాడ బొబ్బిలి వంగవీటి మోహన్ రంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా రామలింగేశ్వరపేటలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మీరు గతాన్ని కనుక గుర్తు చేసుకుంటే వంగవీటి మోహన్ రంగా అనే ఒక పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సెన్సేషన్, ఒక వైబ్రేషన్ని సృష్టించింది. దానికి కారణం పేద ప్రజల కోసం ఏదైతే పట్టాల కోసం ఆయన పోరాటం చేస్తూ ఉండి పేదలకు అండగా నిలబడిన సమయంలో ఆయన ఎట్లా మరణం చెందారు అనేది మనందరికీ తెలిసిందే. ఇప్పటికి 36 సంవత్సరాలు అవుతున్నా కానీ నిత్యం ఆయన్ని స్మరిస్తూనే ఉన్నారు అంటే ఆయన పేదల పక్షాన ఎట్లా నిలబడ్డాడు అనేది మనం అందరం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. అట్లానే ఆయన వారసత్వాన్ని, అట్లానే ఆయన నాయకత్వాన్ని మేమందరం కూడా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ అట్లానే ఆయన్ని స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పిస్తున్నాము.